పెరుగుతున్న కూరగాయల ధరలతో సామాన్య మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. నిన్నటి వరకు కారు చౌకగా లభించిన టమాటా ధరలు మళ్లీ ఆకాశాన్నంటాయి. దీంతో ఏం తినేటట్లు లేదు, ఏం కొనేటట్లు లేదు అనే పరిస్థితి నెలకొంది. పెరిగిన కూరగాయల ధరలు సామాన్యుని జీవన విధానంపై ప్రభావం చూపుతున్నాయి. దీంతో ఏం తినేటట్లు లేదు, ఏం కొనేటట్లు లేదు అనే పరిస్థితి నెలకొంది. బీరకాయ, దోసకాయ, వంకాయ ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని కూరగాయల ధరలు ఆకాశాన్నంటాయి. నిన్నటి వరకు కారు చౌకగా లభించిన టమాటా ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. నిత్యావసర వస్తువుల ధరలతో పాటు కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటడంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. మార్కెట్లో కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి కొనలేని పరిస్థితి నెలకొంది. టమాటా కిలో ఎనభై, వంకాయ కిలో యాభై, బెండకాయ కిలో అరవై, పచ్చిమిర్చి ఎనభై, కాకరకాయ కిలో అరవై, బీన్స్ కిలో వంద రూపాయలు, క్యారెట్ కిలో యాభై రూపాయలు పలుకుతుంది. దీంతో వినియోగదారుల జేబులకు చిల్లు పడుతున్నాయి. ఏ కూరగాయల ధరలు చూసినా భగ్గుమంటున్నాయి. కూరగాయల ధరలు విపరీతంగా పెరిగిపోవటంతో ఏం కొనాలో ఏం తినాలో అని దిక్కుతోచని పరిస్థితిలో సామాన్య మానవుడు సతమతమవుతున్నాడు. రాష్ట్రంలో వర్షాలు లేకపోవడంతో కూరగాయల సాగు తగ్గిపోవడంతో ఇతర రాష్ట్రాల నుండి కూరగాయలను దిగుమతి చేసుకోవడంతో కూరగాయల రేట్లు విపరీతంగా పెరిగాయని, వర్షాలు పడి రాష్ట్రంలో కూరగాయల సాగు పెరిగేదాకా ఇదే పరిస్థితి నెలకొంటుందని కూరగాయల వ్యాపారులు చెబుతుండగా, రైతులు వరి సాగుకు ఇచ్చినంత ప్రాధాన్యత కూరగాయల సాగుకు ఇవ్వడం లేదని రైతులు కూరగాయల సాగును పెంచాలని కూరగాయల కొనుగోలుదారులు కోరుతున్నారు.
ఏమైనా దోసకాయలు, దొండకాయలు, బెండకాయలు వస్తున్నాయి. ఇక మిర్చి అయినా టమాటా అయినా క్యారెట్ ఇక ఎవరైతే అన్ని హైదరాబాద్ కూరగాయలు వస్తాయి. అంటే హైదరాబాద్ నుంచి అంటే బెంగళూరు నుంచి వస్తాయి హైదరాబాద్కు, ఆ నుంచి మనకు సప్లై అవుతాయి. ఇప్పుడు మన కాడ ఈ వర్షాలు లేక కూడా ఈ కూరగాయలు బాగా షార్టేజ్. ఈ టమాటా మనం మిర్చి అయినా అయినా అక్కడి నుంచి వస్తేనే మనకు దిగుబడి, లేకుంటే లేదు. నిన్న మన వర్షాలు లేక బెండకాయలు కూడా పోయిన సంవత్సరం ఈ టైంకి చూస్తే బెండకాయలు పది రూపాయలు కేజీ, పదిహేను రూపాయలు కేజీ. ఇప్పుడైతే నలభై నుంచి యాభై రూపాయలు రైతు రేటే పడుతుంది. ఇలా అదేవిధంగా ఇప్పుడు బెండకాయలు వచ్చి నలభై నుంచి యాభై రూపాయలు ఉంది హోల్సేల్. మునకాయలు వచ్చి అరవై నుంచి డెబ్బై రూపాయలు. దొండకాయలు వచ్చి ముప్పై రూపాయలు ఈరోజు. అంటే నిన్న మొన్న తక్కువ ఉండే, నిన్న మొన్న పది పదిహేను రూపాయలు ఉండే, ఈరోజు కొద్దిగా రేటు పెరిగింది.
హోల్సేల్ మార్కెట్ ఇది. మనకు ఈ మధ్యలో నిత్యావసర వస్తువులు కూరగాయలు చాలా రేట్లు పెరిగిపోయినాయి. అందుకు కారణం ఏంటంటే మన దగ్గర లోకల్లో దోసకాయలు, బెండకాయలు దోసకాయలు బెండకాయలు కూరగాయలు వంతాయి. అవి కూడా ఇప్పుడు పండట్లేవు. కారణం ఏంటంటే ఈ ఎండలకి తట్టుకోలేక చెట్లు నిలవలేకపోతున్నాయి. అది కాక ఈ సంవత్సరం మనకు గత సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం వర్షపాతం అనేది చాలా తక్కువ ఉంది. ఈ వర్షం లేక చెట్లు ఎండిపోతున్నాయి, అందుకే కూరగాయలు సరిగా వండట్లేవు. మనకు ఇతర రాష్ట్రాలు కర్ణాటక నుంచి, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మిర్చి ఒకటి, టమాటా ఒకటి కొనుగోలు అయ్యి ఇక్కడ దాకా వస్తుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువైతుంది. కాబట్టి టమాటా మిర్చి రేట్లు అనేది కూడా వంద రూపాయల పైగా నడుస్తున్నాయి ఇప్పుడు. ఇక ఇతర వస్తువులు క్యారెట్, క్యాబేజ్ ఇలాంటివి కూడా మనకి బెంగళూరు వేరే రాష్ట్రం నుంచి దిగుమతి అవుతున్నాయి కాబట్టి కూరగాయల రేట్లు అనేవి చాలా పెరిగిపోయినాయి. ఇంకొక నెల రోజుల దాకా అయ్యే రేట్లు కొనసాగుతాయి. నెల రోజుల తర్వాత వర్షాలు ఉంటే మాత్రం తగ్గిపోతాయి. అలా ప్రజెంట్ టమాటా అయితే రైతు రేటు అరవై రూపాయలు నడుస్తుంది, మిర్చి వంద రూపాయలు నడుస్తుంది, బెండకాయ యాభై రూపాయలు నడుస్తుంది, వంకాయలు ముప్పై రూపాయలు కేజీ నడుస్తున్నాయి, మునక్కాయ ఎనభై రూపాయల కేజీ నడుస్తున్నాయి. ఇక ఇట్లా ఏ కూరగాయలు చూసినా కానీ డెబ్బై నుంచి వంద రూపాయల మధ్యలోనే నడుస్తున్నాయి రేట్లు మాత్రం. నిత్యావసర వస్తువులు మాత్రం ఒక మధ్యతరగతి వాళ్ళకి దొరకనంతగా, అంటే వంద రూపాయల పై ఏదైనా కిలో వంద రూపాయల పై నడుస్తున్నాయి. కారణం ఏంటంటే వర్షాలు లేక నడుస్తున్నాయి ఇట్లా.
ఆరు నెలలు అయింది. ఆరు నెలల కానీ మళ్ళీ మొన్ననే పడే వర్షాలు నలభై ఎనిమిది యాభై డిగ్రీల దాకా ఎండ ఉంది కాబట్టి కూరగాయలు తక్కువైనా అయినా బోర్లు కూడా పోయినాయి మొత్తం. ఇక పంట తక్కువ దిగుబడి తక్కువైంది. ఇంకోటి ఏంటంటే బెండకాయలు వస్తున్నాయి అంటే సొరకాయలు, బెండకాయలు, దొండకాయ అగ్గు ఉంది. ఇంకా నెల అయితే మాత్రం అన్ని ధరలు తగ్గుతాయి. ఒక నెల మాత్రం ఓపిక పట్టవలసింది ఎవరైనా.
ప్రస్తుతానికి యాభై రూపాయలు అరవై రూపాయలు నడుస్తున్నాయి కూరగాయలు.
బెండకాయలు అరవై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, దోసకాయ యాభై అరవై, దొండకాయ ఇరవై రూపాయల కిలో, వంకాయ పది రూపాయల కిలో, పచ్చ టమాటా పదకొండు వందలు పన్నెండు వందలు బాక్సు, అరవై రూపాయలు అరవై రూపాయలు కేజీ అమ్ముతుర్రు.
టమాటా అరవై రూపాయలు చిల్లర,
మన కాడ ఏది లేదు, కూరగాయలు లేవు. మన బయట నుంచే రావాలి, చిత్తూరు నుంచి, మదనపల్లి, అనంతపూర్ అంతే.
అన్నీ బయట నుంచి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు.
ఇదే ఒక నెల ఓపిక పడితే అన్ని ధరలు మా అందుబాటులోకి వస్తాయి.
టమాటా పెరగడం వల్ల, టమాటా ఎనభై రూపాయల నుంచి తొంభై రూపాయలు అమ్మడం వల్ల వేరే కూరగాయలకు అన్ని డిమాండ్ పెరిగింది. గోకరకాయ వచ్చేసి ఎనభై రూపాయలు అయింది, బెండకాయ నలభై రూపాయలు. మామూలు క్యాప్సికమ్ చూసుకుంటే ఒకప్పుడు ఎనభై రూపాయలు ఉండేది, ఇలా నూట ఇరవై రూపాయలు క్యాప్సికమ్ అయింది. మామూలుగా సొరకాయ చూసుకుంటే పది పది రూపాయలకు పీస్ ఇచ్చేది, ఈరోజు నలభై రూపాయల కిలో పరిస్థితి. ఏది కూరగాయ చూసుకున్నా టమాటా ప్రభావం చాలా విపరీతంగా ఉండడం వల్ల మార్కెట్లో సామాన్య మన సామాన్య మానవుడు కొనాలన్నా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఇంకొక నెల రోజుల నెల రోజుల దాకా ఇంకా ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మా మార్కెట్ యాజమాన్యం పేర్కొంటుంది.
కూరగాయల ధరలు అనేవి ఎండాకాలం ఎండాకాలం అనేది విపరీతంగా ఉండడం వల్ల పంటలు అనేవి చాలా నష్టపోయినాయి అన్నమాట. పూతలు లేక ఎండ వల్ల, ఉష్ణోగ్రత వల్ల కూరగాయలు రావట్లేం లేదు. దానివల్ల కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి పెరిగినాయి. దానికి వర్ష ఇప్పుడు ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకో నెల రోజుల నెల నెల వరకలా నెల రోజుల వరకలా కూరగాయల ధరలు తగ్గుతాయండి.